బాగుంది, చాలా బాగుంది.
నైస్ మూవీ, బాగుందన్నా. బాగుంది బాగుంది.
మూవీ ఎలా ఉందన్న?
చాలా బాగుంది. ఇలాంటి మూవీలు రానున్న ఎవరైతే ఇప్పుడు యంగ్ హీరోలు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చేపట్టారో ప్రతి ఒక్క హీరో కూడా ఎలాంటి సినిమా తీయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
తను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా మూవీ కదా, ఎలా చేశారండి? అంటే తను వాయిస్ కానీ డైలాగ్స్ కానీ ఏమైనా ఎవరికైనా వ్యతిరేకం కానీ లేదంటే ఇప్పుడున్న కుర్రాళ్ళకి కానీ మెసేజ్ కానీ ఏమైనా?
ఇప్పుడు ఏదైతే ఎవరికి ఉద్దేశించి అయితే వ్యతిరేకంగా ఏ పార్టీకి పార్టీ పరంగా లేదు. ఆయన డిప్యూటీ సీఎం రేంజ్లో కాకుండా సాధారణ అప్పుడు ఏ విధంగా అయితే తీసాడో అదే విధంగా కూడా ఈరోజు తీయడం జరిగింది. ఇది చాలా చక్కటి మూవీ. సో రానున్న రోజుల్లో కూడా ఎలాంటి మూవీస్ తీయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఫ్యామిలీతో చూడొచ్చు మూవీనా?
ఫ్యామిలీతో చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు. అలానే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది కూడా ఇలా సనాతనది ఏదైతే ఉందో మూలపడుతుందో లేదా దాన్ని తట్టి లేపే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేశారు. సో పవన్ కళ్యాణ్ గారి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, చెప్పండి, మూవీ చూసారా?
మూవీ చూశానండి.
సో ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఇదేంటంటే అందరూ సనాతన ధర్మం ధర్మం కోసం అంటున్నారు, కానీ ఆయన డైలాగ్ బట్టి ఆయన యాక్టింగ్ బట్టి అయితే అన్ని మతాల కోసం అన్ని కులాల కోసం అండి. డైలాగ్స్ కూడా అదే చెప్పారు, అంతా సమానం అని చెప్పారు. నిన్న చాలామంది ఏంటంటే నెగిటివ్ చేస్తున్నారు, కానీ సినిమా చాలా బాగుంది. పార్ట్ 2 కూడా ఫైట్ చాలా కష్టపడ్డారు ఆయన. ఇన్ని సంవత్సరాలు ఆయన ల్యాక్ చేసి అంత కష్టపడి దానికోసం టైం వెచ్చేసి ఇంత బాగా నటించి మళ్ళీ అదే ఫ్రేమ్ తీసుకురావడం కష్టం. ఎందుకంటే పాత 5 years before technicians వేరు, ఇప్పుడు వేరు. అయినా సరే రెండు కలిపి ఈ మూవీని ఎంత గ్రాండ్గా చూపించారంటే చాలా గ్రేట్. అది సినిమా చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది.
సినిమా మాత్రం హైలైట్ అన్న. పవన్ కళ్యాణ్ గారిని లుక్ చూస్తే హైలైట్ ఉంది. సినిమా బొమ్మ సూపర్ డూపర్ హిట్ అయిపోయింది.
ఆయన టైట్నెస్ కనిపిస్తుంది.
పవన్ కళ్యాణ్ సినిమా వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా.
ఎన్ని సంవత్సరాలు అయినా
ఆయన పర్ఫార్మెన్స్ కానీ ఆయన డైలాగ్స్ కానీ సో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఎలా ఉంది?
సూపర్ గా ఉందన్న.
సినిమా అంతా ఒక లెక్క, లాస్ట్ అరగంట ఒక లెక్క అండి సినిమా.
పవన్ కళ్యాణ్ ఎంటర్ అయినప్పుడు ఆ కంటి చూపించాలన్న.
ఫ్యాన్స్ చూడకండి, సినిమా బ్రహ్మ.
పాటలు, డాన్స్, ఫైట్ మాత్రం ఎక్సలెంట్. ఇంకా ఇండస్ట్రీకే బాబులకే బాబు పవన్ కళ్యాణ్ ఒక్కలే.
పవన్ కళ్యాణ్ సూపర్.
బాగుందండి సినిమా.
అంటే ఎలా బాగుందంటే పాటల పరంగా లేకపోతే సినిమా సబ్జెక్టా?
సబ్జెక్ట్ పరంగా చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ వచ్చి చూడాలనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ చూడాల్సింది. సాంగ్స్ కానీ ఫ్యామిలీతో కూర్చొని టైం పాస్ అవుతుందంట.
టైం పాస్ అని కాదు, స్టోరీ పరంగా అంతా చాలా బాగుందని.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అంటే తను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ మూవీ కదా, యాక్టింగ్ అది ఎలా చేశారు?
చాలా చాలా బాగా చేశారండి. ఇది డిప్యూటీ సీఎం అవ్వకముందే సినిమా ఇది, కానీ యాక్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు.
సాంగ్స్ పరంగా
అంత మ్యూజిక్ అంతా బాగుంది, బ్యాక్గ్రౌండ్ కానీ అంత బాగా అంతా బాగానే ఉంది.
స్టోరీ కానీ తను ఇందులో నటించే విధానం
చాలా బాగుంది సార్. పార్ట్ ఇంకా బాగుంటుంది.
కదా
ఓకే, సినిమా మాత్రం చాలా బాగుంది, ఫ్యామిలీతో చూడొచ్చు. ఈ సినిమాలో ఒక డైలాగ్ బాగుంటుంది, సినిమా అంతటికి ఆ ఒకే డైలాగ్ చాలు, బానిసత్వ సంఖ్యలు తెంపాడు, పాలించేవాడు పాదాలే కాదు కళ్ళు కూడా చూడాలని చెప్పి పవన్ కళ్యాణ్ మంచి మెసేజ్ ఇచ్చారు. ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చు.
ఫ్యామిలీతో నిజంగా చాలా బెస్ట్ మూవీ, చాలా మంచి మూవీ. ఫ్యాన్స్కే కాదు అందరు మొత్తం అన్ని ఫ్యాన్స్కి ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది మూవీ. బాగాలేదు అవి ఏం నమ్మకండి, ఎవరో ఏదో చెప్తారు కానీ నిజంగా చాలా బాగుంది. కొన్ని కొన్ని గ్రాఫిక్స్ అన్నీ బాగాలేవు కానీ అవి బాగానే ఉంటాయి చూడడానికి, చిన్న చిన్నగా.
క్లైమాక్స్ బాగుంది,
చాలా మంచి మూవీ.
అందరికీ నమస్కారం. రాత్రి సినిమా చూడడం జరిగింది. సినిమా పరంగా సినిమా సూపర్ హిట్. కొన్ని అసాంఘిక శక్తులు లేకపోతే ఇంకోటో కానీ నేను చెప్పలేను, కానీ సినిమా పరంగా అందరూ చెప్తున్న టాక్ ఏంటంటే రేట్లు పెంచుతారు. రేట్లు గవర్నమెంట్ మాదైనా మేము రేట్లు పెంచలేదు. ఉన్న రేటు పరంగా 200, 295లో సంగం షరతులో సినిమా ఇప్పుడు టికెట్ వస్తుంది. ఇది 1800, 600 కాదు. ఇది దయచేసి అందరూ ప్రజలు గమనిస్తారండి. ఒక డిప్యూటీ సీఎం అయితే రేట్లు పెంచాలని ఎక్కడా లేదండి. ఇది మేము పెంచలేదు, పార్టీ కానీ పార్టీ విధానాల ప్రకారమే నడుచుకుంటున్నాం. దయచేసి ఇది ప్రజలు కూడా గమనిస్తారు. అదే ఉన్న రేటు, ఆ రేటు ప్రకారం టికెట్లు అమ్ముతున్నారు. మేము ఎక్కడా దోపిడీ చేయట్లేదు. సినిమాకి 92 రూపాయలు, 92 రోజులు మా సార్ కష్టపడ్డారు. అయినా అవన్నీ పక్కన పెట్టి ఈ రోజుకి సినిమా ఉన్న రేటుకే మేము అమ్ముతున్నామండి. దయచేసి ప్రజలు ఇది నమ్మకూడదని చెప్పి కొన్ని పేటీఎం బ్యాచ్లు కావాలని దీన్ని హైలైట్ చేస్తున్నాయండి. 600, 800 అని ఇది తప్పుడు సమాచారం. దయచేసి ప్రజలు గమనిస్తారని కోరుకుంటున్నాను sir. Thank you sir.
Fights కానీ
ఫైట్స్ ఆడి గురించి వదిలేనా మాకు ఎలా చూసినా చూసి సినిమా చూసినట్లే మాకు. అలా తెర మీద వచ్చి చాలు మాకు. రికార్డులు మాకు ఎట్లా వద్దు, మాకు రికార్డులు వద్దు. అన్న సంవత్సరంకి ఒక సినిమా వచ్చి చాలు మాకు.
నాకైతే నచ్చింది, చాలా బాగుంది
సినిమా. ఫ్యామిలీ పరంగా డాన్స్ కానీ పాటలు కానీ
బాగుంది, స్టోరీ అంతా బాగుంది. బాగుంది.
ఇండియన్ ఫిల్మ్స్లో అంటే ఇది ఒక ఆంధ్రప్రదేశ్ సినిమా కాదు, పవన్ కళ్యాణ్ గారి సినిమా కాదు, ఇది భారతదేశం సినిమా. ఇది అంటే మన సొసైటీలో రకరకాల కమ్యూనిటీస్ ఉన్నాం.
దీంట్లో ఏంటంటే పలానా ముస్లిము, హిందువు లేదా క్రిస్టియన్ అని ఒక అపోహల్లో మనం ఉన్నాం. ఇదంతా కాదని చెప్పి ఒక హిస్టారికల్ మూవీ ఇది. మనం ఎంటర్టైన్మెంట్ గురించి చూడకూడదు, మన రాబోయే తరాలు, జరిగిపోయిన తరాలకి ఏంటి అనే ఒక మంచి మెసేజ్ ఓరియంటల్ సినిమా ఇది. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సబ్జెక్ట్ ఎంచుకోవడం అనేది ఆయన మనస్తత్వానికి, ఈ స్టోరీకి చాలా లింక్ అయి ఉంది. చూస్తే కానీ అర్థం కాని సినిమా ఇది. ప్రతి ఒక్కరు వచ్చి చూసి తర్వాత మీ అభిప్రాయాలు చెప్తే బాగుంటుంది. బయటనేమో ఇది ఫెయిల్యూరు లేదంటే ఇంకోటి ఇంకోటి అని ఇలాంటి కామెంట్లు కాదు. ఇది రాజకీయపరమైన మూవీ కూడా కాదు, మన భారతదేశం హిస్టరీకి సంబంధించిన మూవీ. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ 2లో కూడా దానికి క్లారిటీ వచ్చే విధంగా కూడా ఎండింగ్ చూపించారు. చాలా చాలా బాగుంది సినిమా. ఇది ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఓవరాల్గా ఇండియన్ ప్రతి ఒక్కరు చూడవలసిన మూవీ. జై పవన్ కళ్యాణ్, హరహర వీరహల్ను, జై హింద్.
సినిమా పరంగా వస్తే cinema super duper hit cinema. Cinema అంటే యాక్షన్ ఫ్యాక్షనే కాదు, సినిమాలో కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటే ఎలాంటి సినిమా అయినా సూపర్ అవుతుంది. ఈ సినిమాలో మన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎలాగైతే డిప్యూటీ సీఎంగా ఉండి మన సనాతన ధర్మాన్ని రక్షిస్తున్నారో సినిమాలో అది చాలా స్పష్టంగా చూపించారు. మన ప్రకృతిని, మన సాంప్రదాయాల్ని మనం గుర్తుపెట్టుకోవాలి, వాటిని పాటించాలి, ముందు తరాలకు అందించాలి. ఈ సినిమాలో చాలా బాగా అందించారు. మన హిస్టరీ కూడా చాలా బాగా చూపించారు. ఔరంగజేబు ఎలాంటి ఎంతమంది వచ్చి మన మీద ఎన్ని మతాలు రుద్దాలనుకున్నా మనం మన సాంప్రదాయాలను గౌరవిస్తూ ఎలాగ ముందుకెళ్ళాలి అనే సినిమాలో చూపించారు. యాక్షన్ సీక్వెన్సెస్ అయితే సూపర్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్, ఎంఎం కీరవాణి గారి music super duper hit cinema. అందరూ థియేటర్లోనే చూడండి, ఓటీటీకి ఎవరు వెయిట్ చేయకండి, సినిమా థియేటర్లోనే చూడండి.
సినిమా ఇది ఒక చారిత్రాత్మకమైన సినిమా అండి. చాలా బ్రహ్మాండంగా తీశారు. ఇందులో పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రాణం పెట్టి నటించారు. అందులోకి ఇప్పుడు పాన్ ఇండియా హీరోలు అయితే చాలా ఎక్కువ పారితోషికం తీసుకుంటారు. కానీ ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు చాలా అతి తక్కువ పారితోషికం తీసుకున్నారు. అండ్ చాలా ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డారు. క్రిష్ గారు మొదట స్క్రిప్ట్ రెడీ చేసి ఇచ్చారు. తర్వాత జ్యోతికృష్ణ గారు వచ్చి దీన్ని బాగా అభివృద్ధి చేశారు. సినిమా మొత్తానికి చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ చూసి ఇందులో ఉండే మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఇది. ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి ఈ సినిమా చూసి. అండ్ మొఘల్ ఎంపైర్ గురించి బాగా చూపించారు. అలాగే సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పాటిస్తున్నారో ఆ ధర్మం గురించే చూపించారు. అలాగే ఈ సినిమాలో ఒక ఫైట్, లాస్ట్లో ఫైట్ కూడా పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేశారు. అది కూడా బాగుంది. ప్రతి ఒక్కరూ చూసి ఈ సినిమా ఆనందించండి. Thank you అండి.
సినిమా అయితే ఇప్పటికి 3 షోలు కంప్లీట్ చేసుకుని 4వ షోకి ఓకే ఓకే, నాలుగో షోకి ఇప్పుడు వచ్చాం మేము. సినిమా అయితే చాలా బాగుంది. అల్టిమేట్గా బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా బాగా ప్రతి ఆర్టిస్ట్ కూడా ప్రాణం పోసారు సినిమాకి. ఆ లొకేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, అలాగే ఒక ప్రొడ్యూసర్ ఇన్నాళ్ళు వెయిట్ చేసి ఆయన అంటే పవన్ కళ్యాణ్ గారి స్టామినా ఏంటో ఆ ప్రొడ్యూసర్కి తెలుసు కాబట్టి ఎన్నాళ్ళు వెయిట్ చేసినా నిన్న ప్రీమియర్ షోస్ తోటే మా ప్రొడ్యూసర్కి రావాల్సిన డబ్బులు వస్తాయి. That is మా పవర్ స్టార్. ఓకే, అందరూ గమనించాలి. రేపు సండే వీకెండ్ కలెక్షన్స్ మీకు అన్నీ తెలిసిందే కదా, దగ్గర దగ్గర 3000 కోట్ల వరకు కలెక్ట్ చేస్తుంది మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. సినిమా అయితే సూపర్. ఓకే, యాంటీ ఫ్యాన్స్ కోసం చెప్తున్నా, అలాగే other parties, political parties, opposition parties, Paytm బ్యాచ్ల కోసం మాట్లాడుతున్నా. దుష్ప్రచారం చేయాలని, కావాలని సినిమాని తొక్కాలని రాజకీయంగా ఉన్న వ్యక్తి ఎదుగుతున్నాడంటే ఎవరికైనా ఉంటుంది కదా. సో అలాగా ఎంతైనా తొక్కేయాలనే చూస్తారు కాబట్టి ఎంత తొక్కేసినా తొక్కేసే కొద్ది పైకెక్కి కూర్చుంటాడు, నెత్తి మీద ఎక్కి కూర్చుంటాడు మా పవర్ స్టార్. ఆయన రక్తం మా మెగాస్టార్ది. సో మాకు గెలుపు వెనకాల, విజయం వెనకాల మేము వెళ్ళాం. మా వెనకాల మేము రాజకీయంగా ఉన్నా, సినిమా ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ఉన్నా, ఏ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా, దానికి వెనకాల ప్రజలందరి ఆమోదం, ప్రజలందరి ఆశీర్వాదం, అభిమానుల యొక్క ప్రోత్సాహం, అభిమానం, సపోర్ట్ మాకు ఉండబట్టే ఇదంతా చేయగలుగుతున్నాం. కోట్లాది మంది అభిమానులు ఆయనకు అండగా ఉండగా ఎవడండి మమ్మల్ని ఆపేది? ఎవడండి మమ్మల్ని ఆపేది?
ఒక్క లుక్ చాలు పవన్ కళ్యాణ్కి.
అదే సింహాన్నైనా పులులనైనా ఆఖరికి అడవిలో తిరిగే క్రూర మొగాలనైనా కంటి చూపుతో మాట్లాడేసాం. ఆల్రెడీ సినిమాలో చూసే ఉంటారు, ఆ సీన్లు ఉన్నాయి, చాలా బాగా ఎలివేట్ అయ్యాయి అవి. సినిమా అయితే చాలా బాగుంది. పేటీఎం కుక్కలు మాట్లాడితే, సారీ, కుక్కలకైనా విశ్వాసం ఉంటుంది, కుక్కలతో కూడా పోల్చకూడదు వాళ్ళని. పేటీఎం బ్యాచ్ అంటే పేటీఎం బ్యాచే. ఎవడో 1 రూపీస్ పేటీఎం అలా ఫోన్పే చేస్తాడేమో, వాళ్ళు అలా మాట్లాడతారేమో, ఎందుకంటే వాళ్ళకి అదే పని కాబట్టి. సో ఇలాంటి నెగిటివ్ టాక్స్ నమ్మకండి. Cinema super duper blockbuster. మనం ఏదైతే ఆశించామో అన్నీ ఈ సినిమాలో మనల్ని ఈ సినిమాలో అన్నీ మనకు పుష్కలంగా ఉన్నాయి. ప్రతి అభిమాని కాల్ రెగ్యులేషన్ చెప్పచ్చు. సినిమా అంతా మనం గర్వపడేలాగా వచ్చింది. అలాగే సనాతన ధర్మం కోసం సినిమా అల్టిమేట్గా స్టోరీ లైన్ ఏంటంటే సనాతన ధర్మం అంటే ఒక ముస్లిం అయినా, ఒక క్రిస్టియన్ అయినా, ఒక హిందూ అయినా అందరూ సమానమే. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఈ సనాతన ధర్మాన్ని మనకు కళ్ళకి అద్దినట్టుగా చూపించి ఆ ప్రేక్షకులకి ఇంకా సనాతన ధర్మం గురించి ఈ సినిమా ద్వారా తెలియజేశారు. దయచేసి ఈ విషయాలన్నీ గ్రహించండి. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఆఖరికి మన ఇండియన్ ప్రెసిడెంట్ ఓకే అయిపోయినా ఆశ్చర్యపడకలేదు. అంత మంచి గొప్ప నాయకుడైనా ఆ దేవుడండి మాకు ఆయన. అలాంటి ఆ అంజనమ్మ ఏ ముహూర్తానికి అన్నదో ముగ్గురు అన్నదమ్ముల్ని మెగాస్టార్ చిరంజీవి గారినో లేకపోతే నాగబాబు గారినో లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు కూడా కారణ జన్ములు. మెగా ఫ్యామిలీ అనేది కర్మ జన్మతో పుట్టిన ఫ్యామిలీ అది. ఆ ఫ్యామిలీ మీద బురద జల్లి, ఆ ఫ్యామిలీ మీద అందరి కళ్ళు ఉండి అందరి ఏడుపులు ఆ ఫ్యామిలీ మీద ఉంటాయి. రాజకీయంగా ప్రజారాజ్యంలో దెబ్బ కొట్టినా, జనసేనలో దెబ్బ కొట్టినా మా పవర్ ఏంటో మేం కాదు, మాకున్న ప్రజా బలం ఏంటో ప్రజలే రుజువు చేసి మాకు విజయాన్ని అందించి డిప్యూటీ సీఎం హోదాలో మాకు 100% స్ట్రైట్ రేట్తో మాకు విజయాన్ని అందించారు. అది అందరూ గమనించాలి. ప్రజలు ఇంతగా ప్రేమించకపోతే, ప్రజలు ఇంతగా అభిమానించకపోతే మాకు ఈ పదవులు ఎలా వస్తాయి? అది మీరు గుర్తించాలి. అసలు ఆయన మాకు ప్రజల గుండెలో ఉన్న స్థానం కన్నా గొప్పవి కావు మాకు సీఎం పదవులు, పిఎం పదవులు. దయచేసి ఇది గమనించాలి. కానీ మా అందరి జీవితాలు బాగుపడాలంటే రాబోయే రోజుల్లో మెగా ఫ్యామిలీ, మెగాస్టార్ అయినా, పవర్ స్టార్ అయినా, మెగా బ్రదర్ నాగబాబు గారైనా రాజకీయాల్లో ఉండాలి. ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అలాగే వాళ్ళ సేవా కార్యక్రమాలు మాకు అందించి మా ఆశీర్వాదాలు కూడా వాళ్ళు ఆ మెగా ఫ్యామిలీ తీసుకుని నిండు నూరేళ్ళు కాదు వెయ్యేళ్ళు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నా. అభిమాని వైజాగ్ రమేష్.
కంటెంట్ అయితే బాగుంది, కానీ విఎఫ్ఎక్స్ నచ్చలేదు, ఆర్ట్ డిపార్ట్మెంట్ నచ్చలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసినట్టు నాకు అనిపించింది. ఆ అభిమానంతో చెప్పాడు కాబట్టి అవన్నీ వగేరా రాజకీయంగా వచ్చాయి. సినిమా పరంగా చూసుకున్నట్టయితే ఇలాంటి సినిమాలు కొంతమంది యూత్ చూడాలి, ఫ్యామిలీ చూడాలి, అందరూ చూడాలి. ఎందుకంటే మనందరం సాంగ్స్, డ్యాన్సులు, ఈ ఫైట్లే చూస్తాం. కానీ ఇలాంటి సనాతన ధర్మాల కోసం మన ఆడియన్స్ అందరూ చూడాలి, చూడవలసిన సినిమా. కొంచెం బోర్గా అనిపిస్తుంది. బోర్ ఎక్కడ అనిపిస్తుంది మనకి? ఈ ఐటమ్ సాంగ్స్, ఈ డ్యాన్సులు లేకపోతే ఎవరికైనా హుషారు రాదు, సైలెన్స్ చూస్తారు. కానీ అలాంటి సినిమాలు ఎక్కించుకోవాలి.
ఇది అలాంటి ఐటమ్ సాంగ్స్ తోటి ఐటమ్ మూవీ కాదు ఇది.
కనీసం ఒక్క సంవత్సరంకైనా ఇలాంటి సినిమాలు జనాలు చూపిస్తే మన తెలుగుదనం ఏంటనేది, మన యొక్క జాతి కుల మతాల సంస్కృతి ఏంటనేది మన తెలియడానికి సినిమాలు ఉన్నాయి.
మన సంస్కృతి ఏంటో మన తెలుగుదనం ఏంటో చూపించారు.
కానీ విఎఫ్ఎక్స్ అయితే 100కి 100% డిసప్పాయింట్ అయిపోయాం. ఆ సినిమాకి మెయిన్ పాయింట్ ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ లేకపోతే ఆ కాస్త కూడా అది టెంపో లేగదు. పవన్ కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారు, కానీ అతనికి తగ్గ విజువల్స్ లేవు వెనక. గ్రాఫిక్స్ ఏదో చిన్నపిల్లలకి వీడియో గేమ్ ఆడినట్టే అనిపిస్తుంది తప్ప VFX minus, art department minus, మిగతా ఆల్మోస్ట్ అంతా ప్లస్ అయితే నాకు తెలిసినందులో మూడే మూడు: స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షను. తర్వాత ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యాక్టింగు, మూడోది ఏంటంటే ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ ఉండబట్టి సినిమా నిజంగా చాలా ప్లస్ పాయింట్ అయింది.
వన్ మ్యాన్ షో
ఈ రాజకీయం గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సిన లేదు. సినిమా రాజకీయం గురించి ఆల్రెడీ మనకు తెలుసు. అతని గురించి ఏం చేస్తాడు, సినిమాలు ఏం చేస్తాడు, బయట ఏం చేస్తాడు, నిత్య జీవితానికి సినిమా జీవితానికి వేరు.
ఒకేలా ఉంటాం.
బయట నిత్య జీవితంలో అతను చేయాల్సింది చేస్తున్నాడు. సినిమా పరంగా చూసుకుంటే ఎంతవరకు పెట్టాలో అంతవరకు సినిమాకి మ్యాటర్ మొత్తం ఇచ్చేసాడు. As a good movie, audience disappoint చేయడానికి ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేసిన వాళ్ళు ఉంటారు. సినిమా చూడండి, మీకు అర్థం కాకపోతే ఏది అర్థం కాలో దానికోసం చెప్పండి, కానీ సినిమా మొత్తాన్ని మైనస్ చేయకండి. సినిమా అనేది మెయిన్ థింగ్, చాలా ప్లస్ పాయింట్. మ్యాక్సిమం తెలుగు ఉన్న వాళ్ళు కానీ, బ్రాహ్మణ్స్ కానీ, పంతులు కానీ, ఎక్కువ హిందూస్ కానీ ఇష్టపడ్డ వాళ్ళు ఈ సినిమా నచ్చుతుంది. మన కుర్రోళ్ళకి ఏంటంటే ఐటెం సాంగ్లు, ఊప్ సాంగ్లు ఇవే కాదు, అలాంటివి కాదు, ఇలాంటివి కూడా చూస్తే మనకు కొంచెం ఎక్కుతుంది. అప్పుల్లో చావా సినిమా వచ్చింది దీనికోసమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీస్తారు హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ మీ తెలివి, I mean అనుకోకుండా స్టోరీ ఒప్పుకోడు, జనాలకు ఉపయోగపడే స్టోరీ కాబట్టి ఇది ఒప్పుకొని చేశాడు. అలాంటి ఎంటర్టైన్మెంట్ మళ్ళీ నెక్స్ట్ ఓజీతో పవన్ కళ్యాణ్ వస్తారు. సినిమా పరంగా అయితే సూపర్, ఫ్యామిలీ అందరూ రావచ్చు.
Thank you sir.